యేసుక్రీస్తు ప్రభువారు తనందు విశ్వాసం ఉంచిన వారిని అలంకారప్రాయంగా ఆయన మాట్లాడారు. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని ప్రభు చెప్పడం జరిగింది. మీరు గొర్రెలు, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు అని, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అని ప్రభు మాట్లాడారు. లోకానికి ఉప్పై ఉన్నారు అని యేసుక్రీస్తు ఎక్కడ మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనం, అనగా కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు ఇవి. ఉప్పు అని ఉప్పుతోనే ఎందుకు పోల్చడం జరిగింది అని అంటే, ఉప్పుకు సహజంగా రెండు గుణాలు ఉన్నాయి. మొట్టమొదటిది, ఏ పదార్థాన్ని కూడా పాడవకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంచేటువంటి స్థితి ఈ ఉప్పుకు ఉంది. ఉప్పుకి రుచినిచ్చేటువంటి గుణం కూడా ఉంది. ఎందుకంటే మనం ఎన్ని ఆహార పదార్థాలు ఎంత చక్కటి ఆ ప్రిపేర్ చేసుకున్నప్పటికీ ఆ పదార్థాల్లో ఉప్పు యాడ్ చేయకపోతే ఆ యొక్క రుచి రాదు. ఉప్పు లేక రుచి అయిన దానిని ఎవరైనా తినునా అనేటువంటి మాట యోబు గ్రంథము ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనం చూడవచ్చు. కేవలం మనం తినేటువంటి ఆహారంలోనే రుచి కోసం ఉప్పు కలుపుకోవడం కాదు, కానీ ప్రతి అర్పణలోనూ పాత నిబంధనలో దేవుడైన యెహోవాకు అనేక రకాల అర్పణలను అర్పించినప్పుడు ప్రతి బలి అర్పణలోనూ తప్పనిసరిగా ఉప్పు జత చేయవలెను. ఆ మాట మనకెక్కడ కనిపిస్తుంది అని అంటే లేవి కాండము రెండవ అధ్యాయము పదమూడవ వచనం, కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో రుచిగలదిగాను కృపాసహితంగాను ఉండవలెను. ఎవరితోనైనా ఎవరైనా సంభాషణ చేసినప్పుడు ఆ మాటలు తగు మాత్రముగాను రుచికరముగాను ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలి మన సంభాషణ అని వాక్యం సెలవిస్తాం. కృప ఆ కృపా సహితముగా ఉండవలెను. పెట్టుబడి మూలధనము పిండైతే లాభము ఉప్పు వేసినట్లుగా ఉండాలి అనేటువంటి మంచి సూక్తి రాశారు. అందులో చాలా ఆంతర్యం ఉంది. నిజమే, పెట్టుబడి ఎంత పెట్టినా కూడా దాంట్లోనికి తగినంత మాత్రముగానే లాభం వేసుకోవాలి. తగినంత మాత్రంగానే ఉప్పు ఎలా అయితే ఉందో, ఆ ఉప్పు చౌకగా దొరుకుతుంది కదా అని ఎక్కువ వేసేసారంటే అది కష్టం అయిపోద్ది. అలాగని చెప్పి ఉప్పును కూడా తక్కువ వేస్తే రుచికరంగా ఉండక ఎవరు ఆ హోటల్కి రారు. ఈ ఉప్పుకు సైన్స్ పదం ఏంటంటే సోడియం అనేటువంటి మాటను వాడతారు. ఈ సోడియం అనేటువంటిది మన శరీరానికి ప్రతి దినము కూడా కావాలి. ఎంత కావాలంటే చాలా తక్కువ. కూరలో చూడండి, కొద్దిగా వేస్తే ఎంత రుచి వస్తుందో, మరి తక్కువ సోడియం మనకు కావాలి. పూర్వం మన దేశంలో ఈ బంగారు గనులలో పనిచేసేటువంటి వారికి రాజు విస్తారంగా అన్నీ ఇచ్చేవాడంట. కానీ ఆ రాజు ఏం చేసేవాడంటే ఉప్పు మాత్రం ఎక్కడ ఫ్రీ మార్కెట్లో దొరకకుండా తన దగ్గర స్టోర్ చేసుకునేవాడు.
అలాంటప్పుడు రైతులే కానీ లేకపోతే లోపల పనిచేసే గనుల్లో పనిచేసే వాళ్ళైనా సరే వారికి మరి రెండు రోజులు ఉప్పు అందకపోతే నీరసం వచ్చేది కనుక తప్పనిసరిగా ఈ ఉప్పు కోసం, ఈ సోడియం కోసం అని రాజు మీద ఆధారపడవలసినటువంటి ఆ పరిస్థితి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గతంలో అనేవారు, ఇప్పుడైతే వాడట్లేదు కానీ అన్నమాట, అయ్యా మీకు మేము ద్రోహం ఎలా చేస్తాం, మీ ఉప్పు తిన్నవాళ్ళము అని. ఎందుకంటే పని చేసి అలసిపోయి నీరసించి ఎలాగంటే ఇంకా అలా కూర్చుని పడిపోతారు, ఇంకా లేవలేరు అనమాట. లేవడానికి కూడా బలం సరిపోతుంది. అలాంటి స్థితిలో ఉన్న వారికి ఈ ఉప్పు ఇచ్చినప్పుడు, అనగా రాజు కొద్దిగా ఉప్పు వారికి కూరలో వేసుకోవడానికి ఇచ్చినప్పుడు వాళ్ళ గొప్ప శక్తి కలిగినట్లుగా మరి చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటని మనం ఒకసారి ధ్యానం చేస్తే, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు, ఉప్పు నిస్సారం అయితే బయట పారబోయి మనుషులు త్రొక్కుటకే గాని మరి ఎందుకును పని చేయదు అని యేసుక్రీస్తు ప్రభువారు వాక్యం ద్వారా మాట్లాడారు. సిరియా దేశంలో ఉప్పు విస్తారంగా పండించేవారు, ఉప్పు తయారు చేసేవారు. ఆ తయారు చేసిన తర్వాత ఉప్పు బస్తాలు తీసుకుని వచ్చి బాగా ఆ ఎండలో ఎండి వానలో తడిసే విధంగా ఉంచడం కానీ, లేకపోతే మరి తడి కలిగినటువంటి గదుల్లో వాటిని ఎక్కువగా స్టోర్ చేసినప్పుడు ఏమైందంటే ఉప్పు సారం తగ్గిపోయింది. అంటే కూరలో వేస్తే రుచి రాదు, ఎంత వేసినా రుచి రాదు. ఎరువుగా వేసినా కూడా మొక్కలకు ప్రయోజనం లేదు. కాబట్టి ఎరువుగాను వంటల్లోకి పనిచేయనటువంటి ఆ ఉప్పును బయట పారబోసేవారు సిరియా దేశం. అలాగే ఉపయోగం నిస్సారం అయిపోతే ఉపయోగం ఏంటి అంటున్నాడు. కాబట్టి క్రైస్తవులైనటువంటి మనం సారం కలిగిన వారముగా ఉండాలి. ఎఫెసు గ్రంథంలో చెప్పినట్లుగా మన మాటలు, మన సంభాషణ ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలి. మరి ముఖ్యంగా లోకానికి చూడండి, కూర ఎంత ఉన్నప్పుడు కొద్దిగా ఉప్పు రుచినిచ్చినట్లుగా ఈ లోకంలో ఎంతో మంది ఉన్నప్పటికీ క్రైస్తవులు ఉండడం ద్వారా ఈ లోకం పాడైపోకుండా ఉప్పు వలె ప్రొటెక్ట్ చేయడానికి క్రైస్తవులు ఉంటున్నారు. ఎందువనంటే సర్వలోకము కొరకు, రాజుల కొరకు, యాజకుల కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో లేదా ప్రభువారు మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో, మీ మాటలు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, లోకస్తులతో మీరు ఎంతవరకు, అన్యులతో ఎంతవరకు, లోకంలో ఉన్నవారితో మీరు ఎంతవరకు ఉండాలి అని అంటే అంతవరకే ఉండాలి. మన దేశంలో ఇప్పటి వరకు క్రైస్తవుల శాతం రెండు వేల సంవత్సరాల రెండు వేల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చెబితే మారు మనసు పొందిన వారు ఎంతమంది అంటే ఓన్లీ ఫైవ్ పర్సెంట్ అని గణాంకాలు చెప్తున్నాయి. కాబట్టి ఐదు శాతం ఉన్నటువంటి ఈ క్రైస్తవులు తొంభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజల క్షేమం కొరకు ప్రార్థించేటువంటి వారుగా ఉన్నారు. అటు రీతిలో మనము లోకానికి క్రీస్తు చిత్తాన్ని మనం నెరవేరుద్దాం.
యేసు ఉప్పుగా
అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును.
ఆమేన్.
AMEN. HALLELUJAH.